Divine Sign, దైవ సంకేతం. గురువారం, జూలై 24, 2025. దేవుని నుండి ఒక సూచన. నిర్గమకాండము 35:5. మీరు మీలో నుండి యెహోవాకు అర్పణము పోగు చేయుడి. ఈనాటి దైవాంశము యెహోవాకు అర్పణము. నిర్గమకాండము 35:29. పనులన్నిటి కొరకు ఇశ్రాయేలీయులలో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించునో వారందరూ మనఃపూర్వకముగా యెహోవాకు అర్పణములను తెచ్చిరి. అర్పణము అనేది పాపాలను క్షమించమని దేవుణ్ణి వేడుకుంటూ ఆయనతో సంబంధాన్ని ఏర్పరచుకొనుటకై సమర్పించే దహన బలులు. పాప క్షమాపణ నిమిత్తం అర్పించే బలి దేవునితో సంబంధాన్ని పునరుద్ధరిస్తుంది. బలి ద్వారా ఆయన మంచితనాన్ని గుర్తించుటకు మార్గం ఏర్పడుతుంది. కృతజ్ఞతలు తెలియజేయుటకు అర్పించే అర్పణము దేవుని పట్ల భక్తి మరియు ప్రేమను కనుపరచుటకై ఒక మార్గం. అర్పణముకై దేవునికి అర్పించే బలులు దహన బలి, ధాన్యార్పణ, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి మరియు అపరాధ పరిహారార్థ బలి మొదలైనవి. ఇవి ఒక నిర్దిష్ట ఉద్దేశం కలిగిన విధిని నిర్వహిస్తాయి. కొత్త నిబంధనలో అన్వయించబడిన విధంగా అర్పణము హృదయపూర్వక స్తుతి ఆరాధనగా చెప్పబడుతుంది. యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము అర్పించాలి. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు మన జిహ్వా ఫలమును అర్పించాలి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఎఫెసీ 5:2. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. దేవుడు మనల దీవించి మనఃపూర్వకంగా ఆయనకు అర్పణములు తెచ్చుట ద్వారా దీవింపబడుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీకు స్తుతి యాగమును జిహ్వా ఫలమును అర్పించున్నట్లుగాను దాని వలన పరిమళ వాసనగా ఉండుటకుగాను నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.